Hello guys, welcome back to HemaPavan channel. So ఇది మా డే 2 ఇన్ ఆదియోగి. చూసారా ఎంత బాగుందో ఈషా ఫౌండేషన్. సో ఈషా ఫౌండేషన్కి 2 గేట్స్ ఉంటాయి. ఇది ఇన్సైడ్, అవుట్ సైడ్. లోపలేమో మనకి లింగ భైరవి, ధ్యానలింగం అవి ఉంటాయి. బయట అనేది మనకి ఆదియోగి ఉంటుంది. సో ఆదియోగికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఏ ప్లేస్కి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఈషా ఆశ్రమంలోకి మాత్రం రిజిస్టర్ అయిన పర్సన్సే వెళ్ళాలి, రూమ్స్ బుక్ చేసుకున్న వాళ్ళే. సో ఫైనల్గా అయితే మేము వచ్చేసాము. కానీ చాలా ఎండ ఉంది.
You got it all inside of you. Feel it to be true. And when you dance, I'm in the groove. You make me move. You make me move. You got it all inside of you.
So ఇక్కడ ఆదియోగి దగ్గరే ఇక్కడ ఇంకో లింగం ఉంటుందన్నమాట, చిన్నది. సో అక్కడ మనము వాటర్ వేయొచ్చు దేవుడి మీద. సో మనకి ఇది 20 రూపీస్ ఉంటుంది. వాళ్ళు చిన్న కుండ వాటర్ ఇస్తారు, అవి మనం వేయాలన్నమాట. సో లైక్ టెంపుల్కి ఎలా మనం లింగంకి పూజిస్తామో సేమ్ అలా. సో ఫైనల్గా అయితే వ్యూ అయితే సూపర్ ఉంది, ఎంజాయ్ చేసాము. ఫుల్ గాలి వస్తుంది. అండ్ ఇక్కడికి వెళ్ళాలన్నా రావాలన్నా ఎడ్ల బండి అనమాట. పర్ ఈచ్ పర్సన్కి 10 రూపీస్ ఉంటుంది. సో చాలా బాగుంటుంది జర్నీ. బై వాక్ కూడా చాలామంది వెళ్ళిపోతారు. కానీ నెక్స్ట్ వచ్చిన తర్వాత ఫుల్ ఎండ్ ఉంది. అక్కడ చాలా ఉంటాయి షాప్స్. సో మంచిగా మనము ఫుడ్ కానీ, డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ ఏమైనా తినొచ్చు. అండ్ నైట్ ఇదైతే 3D show. So మేము మిస్ అవుతాం అనుకున్నాము, బట్ అవ్వలేదు. చాలా బాగుంది, డిఫరెంట్గా అనిపించింది నాకు. మా హస్బెండ్కి కూడా వీడియో కాల్ చేసి చూపించాను. చాలా బాగుంది. బట్ వెరీ అంటే 30 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది అనమాట. మనం ఆ టైంకి అక్కడ ఉండాలి.
I'm in the groove. You make me move. You make me move. You got it all inside of you. Feel it to be true. And when you dance, I'm in the groove. You make me move. You make me move.
ఇప్పుడు బళ్ళు స్టార్ట్ అయ్యాయి. Guys, welcome back to HemaPavan channel. So యాక్చువల్గా మార్నింగ్ చెప్పాల్సింది ఇప్పుడు నైట్ చెప్పాల్సి వస్తుంది. అసలు డే 2లో ఏమైందని అసలు ఆ టైం తెలియలేదు, ఈరోజు సింక్ అవ్వలేదన్నమాట. సో పరిగెడుతూనే ఉంది, మేము కూడా అట్లనే అయింది. మార్నింగ్ అయితే 6 o'clockకి లేచాము అని అందాం అనుకున్నాము, కానీ లేవలేదు. 7 o'clock లేచాము. అంతా మా ఫ్రెండ్ మహిమ అనమాట. దాన్ని చూసి మళ్ళీ నేను కూడా పడుకున్నా, అలారం పెట్టుకున్న దాన్ని. అండ్ నెక్స్ట్ అది దెయ్యం కాదు, మా ఫ్రెండే. సో మార్నింగ్ 7కి లేచి రెడీ అయ్యి శారీస్ కట్టుకొని ఒక రీల్ చేసాము. బట్ అది అసలు రాలేదు. సో అలా వదిలేస్తే కొన్ని ఫొటోస్ దిగాము. ఆ తర్వాత ఫాస్ట్గా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్ 9:30కి ఓపెన్ అనమాట. సో యాక్చువల్గా మేము ఫస్ట్ టెంపుల్కి అంటే నిన్న చూసి ఆల్రెడీ నిన్న చూసేసాము. బట్ ఒకసారి వెళ్ళి అభిషేకం ఇట్లా జస్ట్ చూసుకొని వచ్చి వద్దాం అనుకునే లోపు టైం అనేది లేట్గా అయిపోయింది. సో మేము లేట్గానే స్టార్ట్ అయ్యామన్నమాట. సో 9:30కి బ్రేక్ఫాస్ట్ చేసి after that we went to again Adiyogi. So ట్రెడిషనల్గా శారీస్ వేసుకొని వెళ్ళాము. బట్ టుడే అయితే ఫుల్ అంటే ఫుల్ ఎండ ఉంది. అసలు మాకు ఫిక్స్ అయిపోయాము, అయ్యో ఇప్పుడు వెళ్ళాలా తప్పదా అని భయం వేసింది. బట్ మళ్ళీ ఈవినింగ్ వరకు శారీలో కష్టం, మళ్ళీ వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయా మిస్ అవుతాం అనేసి ఇంకా వెళ్ళామన్నమాట. సో ఎండలోనే కొన్ని ఫొటోస్ దిగాం. బట్ అక్కడ ఏంటంటే ఫుల్ గాలి వేస్తుంది. అక్కడ ఎండకి ఎండ ఓన్లీ ఉంటే ఇంకా బాగా ప్రాబ్లం అయ్యేది. బట్ ఎండతో పాటు గాలి ఉండడం వల్ల కొంచెం బాగానే అనిపించింది. బట్ ఎనీవే ట్యాన్ అయితే కొంచెం అయిపోయాను. అయితే ఏంటంటే లింగ భైరవి, తర్వాత ధ్యానలింగం. ధ్యానలింగంలో అయితే ఆల్మోస్ట్ 10 minutes కన్నా ఎక్కువసేపు ధ్యానం చేసాము. అలానే ఉన్నాము, 2-3 రౌండ్స్ ఉన్నాను. నెక్స్ట్ అవన్నీ చేసుకొని మళ్ళీ అలా వచ్చి కొంచెం షాపింగ్ చేసాము ఈషా షాపింగ్లో. తను కొన్ని తీసుకుంది, నిన్న కూడా చేశాను, మళ్ళీ ఈరోజు కూడా చేశాను అనమాట. సో అవి తీసుకొని ఆ తర్వాత మళ్ళీ లంచ్ మళ్ళీ చేసేసాము వేరే క్యాంటీన్లో. సో లంచ్ ఇక్కడ ప్రొవైడ్ చేయరు కాబట్టి బయటనే, I mean వేరే పెయిడ్ అయినా అంటే పే చేసి మనం తీసుకోవాలి. రూమ్కి వచ్చేసరికి 3 అయింది మాకు. ఇంకా 3 అయిందా పడుకుందాం రెస్ట్ తీసుకుందాం అంటున్నాం, కానీ శారీ తీసి అవన్నీ ఎక్కడెక్కడ అంటే రేపు మార్నింగ్ మాకు ఎర్లీ మార్నింగ్ 6 o'clock checkout. So అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నవన్నీ సర్దేసుకున్నాము. ఇంకా పడుకుందామని కొంచెం సేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బెడ్ మీద అయితే ఉన్నాము. బట్ పడుకోలేదు, ఎందుకంటే మాకు సైక్లింగ్ చేయాలనిపించింది, మళ్ళీ టైం సరిపోదేమో అనేసి సైక్లింగ్ అట్లా ఎప్పుడెప్పుడు కొంచెం ఈవినింగ్ అవుతుందా అని అలా వెయిట్ చేసామంటే ఎండలో అయితే చేయలేం కదా. సో ఇట్లా విండో నుండి చూస్తున్నాం అనమాట, ఎప్పుడు తగ్గుద్దా అనేసి. సో విండోలో నుండి చూసుకుంటూ వెయిట్ చేసాము. అయితే ఈవినింగ్ అయింది, ఇంకా అప్పుడు వెళ్ళామన్నమాట, స్టార్ట్ అయ్యాము.
బేసిక్గా నేను ఎక్కువ తినేసాను, అది సరే బాగా, అందుకే వాకింగ్ చేస్తూ చెప్తున్నాను కూర్చోకుండా. ఇంకా నిద్ర వచ్చేస్తుంది ఇప్పుడు కూర్చుంటే నేను. బట్ హెవీ ఉంది. సో ఈవినింగ్ అయితే సైక్లింగ్ చేసాము. చాలా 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 ఇయర్స్ అసలు నాకు చిన్నప్పుడు మేబీ నాకు తెలిసి నా 8th or 9th standard, 8th కూడా కాదు నాకు తెలిసి నేను 9th క్లాస్లో, 9th class or 8th class ఆ టైంలో నేను సైకిల్ అనేది నేర్చుకున్నాను. బట్ ఫైనల్గా ఇప్పుడు అండ్ ఆఫ్టర్ 20 6 7 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ నాకు, I mean నా ఏజ్ 26, ఆఫ్టర్ గ్యాప్ కాదు. సో ఇప్పుడు మళ్ళీ నేను యూజ్ చేశాను అనమాట. సో చిన్న ఎంతో థ్రిల్లింగ్ అనిపించింది, ఎంత తొందరగా సైకిల్ ఎక్కాలి తొక్కాలి అనిపించింది. మా ఫ్రెండ్ని దొబ్బుతూ దొబ్బుతూ పద పదాన్ని ఫాస్ట్ ఫాస్ట్గా సో స్టార్ట్ చేసామన్నమాట. ఒక 2 రౌండ్స్ ఫుల్ ఎంజాయ్ చేసాము. మొత్తం ఈషా ఫౌండేషన్ ఈచ్ ఈచ్ అన్ని కాటేజ్లు తిరిగేసామన్నమాట. మొత్తం అన్ని రోడ్లు చూసేసాము A to Z. A road అంటే మేము కూడా తెలిసి ఉండిపోతాం ఇంకా వాళ్ళకి, వాచ్మెన్స్కి. అట్లా తిరిగాము మొత్తం అన్ని రౌండ్స్ తిరిగాము. ఒక 6 వరకు ఫుల్ ఎంజాయ్ చేసాము బయట. కానీ మా ఫ్రెండ్ కొంచెం చెప్తా నాకు, మా ఫ్రెండ్ పడింది లాస్ట్ మినిట్లో. చాలా రోడ్డు ఇట్లా ఎట్లా అంటే కర్ల్గా ఉందన్నమాట. సో అక్కడ ఏమైందంటే అది డౌన్ ఉంది. సో మా ఫ్రెండ్ సరిగ్గా బ్రేక్ వేయడం లేక ఫుల్ స్ట్రైట్గా వెళ్ళింది అనమాట. బట్ గాడ్స్ గ్రేడ్ ఏం అవ్వలేదు, బాగానే ఉంది. అంటే చిన్న చిన్నగా ఒక హ్యాండ్కి ఒకటి లెగ్కి ఒకటి చిన్నగా క్యూట్గా గుర్తుండిపోయేలా వచ్చాయి అంతే. బట్ పెద్ద దెబ్బలు ఏం తగలలేదు. అండ్ చాలా కొంచెం భయమేసింది. పక్కనే ఇంకో ఒక పెద్ద ఇనుప గజం ఉంది. సో ఇంకా అది తగిలితే ఏమైపోయేదని భయమేసింది నాకైతే. సో ఫైనల్గా అయితే ఏం కాలేదు, మా ఫ్రెండ్ నేను we are safe. So after that ఇంకా సైక్లింగ్ అయిపోయాక వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బాగా చేసి వెంటనే రెడీ అయిపోయి డిన్నర్ కని స్టార్ట్ అయ్యాము. బట్ యాక్చువల్గా ఏంటంటే ఈ 3D show అనేది 7 PMకి స్టార్ట్ అవుతుంది అన్నారు. లంచ్ కూడా అదే టైము, సారీ డిన్నర్ కూడా అదే టైం. అయితే ఇంకా డిన్నర్ బయట తినొచ్చు అనేసి డైరెక్ట్గా మేము ఏంటంటే 3D షోకి స్టార్ట్ అయ్యాము. అయితే మాకు టైమింగ్ కొంచెం అంటే 2-3 కిలోమీటర్స్ వాక్ చేయాలి. అప్పుడు ఆ టైంలో వెహికల్స్ ఏమీ దొరకలేదన్నమాట. అందుకని మేము ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా రన్నింగ్, చేజింగ్, జంపింగ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో బట్ వెరీ క్రేజీ, మాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది ఈ ట్రిప్ అని. ఇంకా ఎవరినైతే పడేయలేదు కానీ తోసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాము. ఎందుకంటే ఆ 3D show max 7:30 కల్లా అయిపోతుంది. మేము 7:15 వరకు రోడ్డు మీదే ఉన్నాము. లాస్ట్ ఒక 15 మినిట్స్ మాత్రం వెళ్ళి చూసాము, కొంచెం ఎంజాయ్ చేసాము. ఆ ఫొటోస్ వీడియోస్ కూడా పెడతాను చూడండి. సో అదన్నీ చూసేసాక ఫైనల్గా మళ్ళీ బ్యాక్ వచ్చాము. అయితే అప్పుడు ఫుడ్ కూడా ఉందన్నమాట. లైక్ ఈ 3D show I'm not sure third round కూడా ఉంటుండే ఫుడ్. సో లంచ్కి ఇంకా సారీ డిన్నర్కి ఇంకా వెళ్ళాము. కడుపు నిండా తినేసామన్నమాట. ఫైనల్గా ఇప్పుడు వచ్చేసాము రూమ్కి వచ్చి మళ్ళీ బ్యాగ్ అంతా సర్దేసుకున్నాం, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి. సో మేము ప్లాన్ చేసిన ట్రిప్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకో టర్న్ అవబోతుంది. ఏంటంటే వెళ్ళే వరకు డౌటే, వెళ్తాము బట్ ఎందుకంటే డ్రైవర్ ఒప్పుకోడు. సో వెళ్తాము 7:30కి అనమాట, సారీ 6:30 కల్లా క్యాబ్ వస్తుంది మాకు. 6కి చెక్అవుట్, 6:30కి స్టార్ట్ అయిపోతాము. సో ఎర్లీ మార్నింగ్ ఒక 5:30కి అలారం పెట్టాలి. సో మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది రేపే చెప్తాను, సరేనా? అయితే ఈరోజు కొంచెం వీడియోస్ మార్నింగ్ నుంచి చేద్దాం అనుకున్నా, చేయలేదు. ఫైనల్గా ఇప్పుడు పడుకునే ముందు చెప్తున్నాను. ప్రస్తుతానికైతే నా బ్యాగు అన్నీ సర్దేశాను. తన లగేజ్ కూడా సర్దేస్తుంది, అంతా అయిపోయింది. మార్నింగ్ అంటే లగేజ్ ఏం లేదులే, ఒక 2 డ్రెస్సెస్ ఒక శారీ అంతే. అంటే సింగిల్స్ కదా, ఏం ఎక్కువ లేదు. అండ్ నేను మా హస్బెండ్కి మా పాపకి చాలా కొన్నాను. అవి కూడా చూపిస్తాను వీడియోలో ఏమేమి తీసుకున్నానో. ఇప్పుడు చూపించనా? లేదులే, ఓపిక లేదు. కానీ ఇంటికి వెళ్ళాకైనా నేను అన్ప్యాక్ చేసి చూపిస్తాను మా హస్బెండ్కి ఏం తీసుకున్నానో, మా పాపకి ఏం తీసుకున్నాను అనేది. సో ఫైనల్ మా మామయ్యకి కూడా తీసుకున్నాను ఇంకోటి. నేనైతే ఏం తీసుకోలేదు. నేను అంటే ఫేస్ వాష్ హెర్బల్ ఉంటుంది కదా న్యాచురల్వి, అలాంటివి తీసుకున్నాను తప్ప, I mean నేను కూడా తీసుకున్నాను, వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను అనమాట. So finally I'm done, packing done. Tomorrow morning. So good bye to Isha Foundation. అయితే ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాను, బాగుంది, థ్రిల్లింగ్గా ఉంది. ఎలా ఉంది అంటే 2 డేస్ కదా ఏం చేస్తాం అనిపించింది. బట్ అసలు ఇప్పుడు వెళ్ళిపోవడం అంటే బాధేస్తుంది. ఇంకా చూడాలి, ఇంకా ఉండాలి, ఇంకా చేయాలన్నట్టే ఉంది. ఇక్కడైతే ఉండాలనిపిస్తుంది ఇంకా. సో నాలో కొంచెం చేంజ్ కోసం, అంటే ఎప్పుడు వర్క్, ఆఫీసు, బేబీ, హస్బెండ్ ఇలా కంటిన్యూస్గా ఉండడం. సో కొంచెం గ్యాప్ తీసుకొని, ఓకే, మా హస్బెండ్ సపోర్ట్తో ఇలా నన్ను పంపించారు. కొంచెం నాకు రిలీఫ్గా అనిపించింది. సైక్లింగ్ చేసినప్పుడు అయితే లిటరల్గా I felt very happy. So నాకు చాలా డేస్ లాంగ్ బ్యాక్ వెళ్ళిపోయినట్టుంది. అండ్ ఇండివిజువల్గా ఇలా సింగిల్గా బ్యాగ్ ప్యాకింగ్ చేసుకోవడం అంటే ఇది ఎక్కడికి వెళ్ళినా మా హస్బెండ్ది, మా పాపది కూడా ప్యాక్ చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే ఇంకెవ్వరు, సో సింగిల్గా కొంచెం ఏదో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ నేను అనేది అనుభూతి చెందుతున్నాను. సో యా, ఈ 2 డేస్ 3 డేస్ అనేది కొంచెం నా లైఫ్లో ఏదో ఒక క్యూట్ ఎక్స్పీరియన్స్గా మిగిలిపోతుంది. Thank you my dear husband for this beautiful tour journey నాకు ఇచ్చినందుకు. So yeah, thank you, thank you guys. Day 2 అయితే కంప్లీట్ అయిపోయింది. And tomorrow I will show you the surprise. Bye bye, good night.